హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెట్కైనా డిఎస్సికైనా ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో ఇంగ్లీషు చదవాలంటే చాలామందికి భయంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంగ్లీష్ ఫస్ట్ నుంచి భయపడే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంగ్లీష్ జోలికే వెళ్ళరు, ఇంగ్లీష్ కష్టంగా ఫీల్ అవుతారు. సో అలాంటి వాళ్ళకి ఇంగ్లీష్ ఎలా చదివితే ఎక్కువ స్కోర్ సాధించగలము, డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఇంగ్లీష్ అనేది ఒక కీలక సబ్జెక్టు. సో అలాంటి ఇంగ్లీష్ని ఈజీగా ఎలా నేర్చుకోవాలి, తొందరగా ఎలా నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఇంగ్లీష్కి అనేది ఇంగ్లీష్కే కాదు, ఏ సబ్జెక్ట్కైనా సరే అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టెట్కైనా డిఎస్సికైనా ఎస్జిటి వాళ్ళకైతే ఇంగ్లీష్ ఉంటుంది, అదే ఎస్ఏ వాళ్ళకైతే టెట్కు ఉంటుంది, కానీ డిఎస్సికి ఉండదు. సో టెట్కి ఎస్జిటికైనా ఎస్ఏకైనా సరే ఇంగ్లీష్ ఏముంటుందంటే లెసన్ వెనకాల గ్రామర్, ఓన్లీ గ్రామర్ పాయింట్ మాత్రమే ఉంటుంది. తర్వాత 6 మార్క్స్కి మెథడాలజీ ఉంటుంది. 30 మార్క్స్ కేటాయిస్తారు కదా, అందులో 24 మార్క్స్ గ్రామరు, 6 మార్క్స్ మెథడాలజీ. తెలుగులాగా రచయితలు కానీ వాళ్ళకి సంబంధించిన రచయితలు కానీ లేకపోతే లిటరేచర్ కానీ ఇలా ఏవి కూడా ఉండదు. ఓన్లీ గ్రామర్ మాత్రమే ఉంటుంది టెట్కి 24 మార్క్స్కి కూడా. సో మనం టెట్లో ఎక్కువ స్కోర్ చేస్తేనే డిఎస్సిలో జాబ్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి ఇంగ్లీష్ని ఈజీగా ఎలా నేర్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఇంగ్లీషు థర్డ్ నుంచి 10th వరకు డెఫినెట్గా టెక్స్ట్ బుక్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే డిఎస్సికైనా టెట్కైనా టెక్స్ట్ బుక్కే based. So text book first text బుక్లో చూసిన తర్వాతే తర్వాత ఏదైనా మెటీరియల్ అయినా, తర్వాత నోట్స్ అయినా ఇంకేదైనా సరే టెక్స్ట్ బుక్స్ తర్వాతే. ఫస్ట్ ఆ టెక్స్ట్ బుక్లో గ్రామర్ అంతా మీరు ఏం చేయాలంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే టెట్లో అన్నా డిఎస్సిలో అయినా టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఎగ్జాంపుల్స్ అలా బిట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే టెక్స్ట్ బుక్లో గ్రామర్ డెఫినెట్గా సరే నేర్చుకోవాలి. అప్పుడు టెక్స్ట్ బుక్లో గ్రామర్ అనేది ఎలా నేర్చుకోవాలంటే ఇప్పుడు ఇలా చూడండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. థర్డ్ నుంచి 10th వరకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ గ్రామర్ అని ఉంది కదా, అంటే అందులో టెన్సెస్ అన్నీ ఒక దగ్గర, సినోనిమ్స్ అన్నీ ఒక దగ్గర, యాంటోనిమ్స్ అన్నీ ఒక దగ్గర, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంతా ఒక దగ్గర, తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంతా ఒక దగ్గర, స్పీచ్ ఉంటుంది కదా, స్పీచ్ అంతా ఒక దగ్గర, ఇలా ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ డివైడ్ చేసుకొని థర్డ్ నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ దగ్గర పెట్టుకొని first tenses, parts of speech, లేకపోతే పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మళ్ళీ నౌను, ప్రొనౌను, వెర్బ్, యాడ్వర్బ్, ఇలా ప్రతిదీ కూడా చిన్న చిన్న హెడ్డింగ్ పెట్టుకొని ఫస్ట్ థర్డ్ క్లాస్లో అంటే ఇంగ్లీష్లో గ్రామర్ టాపిక్స్ ఏ ఏ ఉన్నాయో అవి ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని అంటే లైన్గా రాసేసుకోకుండా ఇక్కడ ఏంటి టెన్సెస్, దాని పక్కనే పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌను, ప్రొనౌను, వెర్బ్, యాడ్వర్బ్ అలా, తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్, తర్వాత యాంటోనిమ్స్, సినోనిమ్స్, తర్వాత ప్రోజు, అవే ఫ్రేజల్ వెర్బ్స్ ఉంటాయి కదా అవి, ఇలా ప్రతిదీ కూడా రాసుకొని వాటికి సంబంధించి ఇప్పుడు థర్డ్ క్లాస్ తీసుకొని థర్డ్ క్లాస్లో ఈ గ్రామర్ పాయింట్లు ఉంటాయి కదా, ఏవి ఎక్కడ ఉన్నాయో థర్డ్ క్లాస్ అని పెట్టుకొని అందులో నౌన్ ఉంటే దాని పేజ్ నెంబరు, ప్రొనౌన్ ఉంటే దాని పేజ్ నెంబరు, టెన్సెస్ ఉంటే దాని పేజ్ నెంబర్, ఆ టెన్స్ కూడా ఏటో క్లియర్గా రాసుకోవాలి. ఇలా ప్రతిదీ ఒక పేపర్ తీసుకొని ముందే వాటి పేజ్ నెంబర్, నౌన్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్ కానీ ఆ తర్వాత నిర్వచనాలు కానీ ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో ఫస్టే రాసుకోండి. ప్రొనౌన్ కూడా, టెన్సెస్ కూడా, మళ్ళీ టెన్సెస్లోని పాస్ట్ టెన్స్ ఎక్కడ ఉంది, ఫ్యూచర్ టెన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, లేకపోతే ప్రెజెంట్ టెన్స్ ఎక్కడ ఏ ఏ క్లాసులో ఉన్నాయి, ఏ ఏ పేజ్ నెంబర్లు, ఏ ఏ చాప్టర్లు, ఇలా ప్రతిదీ కూడా క్లియర్గా ఒక పేపర్ తీసుకుని ముందే రాసుకోండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు నార్మల్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు థర్డ్ క్లాస్ అని ఎట్టి థర్డ్ క్లాస్లో గ్రామర్ పాయింట్లు అన్నీ రాసుకోవడం కంటే, ఎందుకంటే గ్రామర్ అన్నీ కంబైండ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు నౌన్ ఉంటుంది ఒక లెసన్లోని, తర్వాత ఒక లెసన్లోని యాంటోనిమ్స్ ఇవ్వచ్చు, ఒక లెసన్లో సినోనిమ్స్ ఇవ్వచ్చు, ఒక లెసన్లోని డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఇవ్వచ్చు, ఒక లెసన్లోని యాడ్జెక్టివ్స్ ఇవ్వచ్చు. ఇలా ప్రతిదీ కంబైన్డ్గా ఉంటుంది. క్లాస్ పెట్టి క్లాస్లో ఆ థర్డ్ క్లాస్లో ఉన్న గ్రామర్లన్నీ గ్రామర్ పాయింట్లు అన్నీ రాసుకునే బదులు మీకు అర్థమయ్యేలాగా ఫస్టే పేపర్లో ఏ ఎక్కడ ఉన్నాయో పేజ్ నెంబర్తో సహా రాసుకొని తర్వాత ఒక నోట్స్ పెట్టుకొని ఇలా హెడ్డింగ్ పెట్టుకొని ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీరు ఏది స్టార్ట్ చేస్తే అదే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని పెట్టుకొని నౌన్ అంతా ఎక్కడెక్కడ ఉంది అంటే థర్డ్ నుంచి 10th వరకు నౌన్కి సంబంధించిన పాయింట్లు ఎక్కడున్నాయో అవన్నీ ఒకసారి తీసుకొని ఇలా పాయింట్ల వైజ్ రాసేసుకోవాలి. ఇప్పుడు నౌన్ ఇక్కడ చూడండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఫస్ట్ ఏంటి నౌన్, నౌన్ సంబంధించి proper noun, common noun, material noun, compound noun, ఇలా ప్రతిదీ ఇవన్నీ ఒకే క్లాస్లో ఉండవు. థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడో దగ్గర ఉండొచ్చు. సో మీరు క్లాస్ వైజ్ గ్రామర్ టాపిక్స్ రాసుకునే కన్నా ఒకేసారి పేపర్లో పేజ్ నెంబర్లో చాప్టర్లో ఒక పేపర్లో ఫస్ట్ రాసేసుకొని తర్వాత వాటికి సంబంధించి టాపిక్ వైజ్ రాసుకుంటే మీకు చదవడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే థర్డ్ క్లాస్లో కామన్ నౌన్ చదివి మళ్ళీ ఫోర్త్లోని మెటీరియల్ నౌన్ చదివి అలా తర్వాత సిక్స్త్లో ఎక్కడో మళ్ళీ ప్రాపర్ నౌన్ చదివి ఇలా చదివితే మీకు నౌన్ మీద ఒక అవగాహన ఉండదు. నౌన్ గురించి పూర్తిగా తెలియాలంటే ఇలా నౌన్లో టైప్స్ ఏంటి, తర్వాత వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్, ఇలా ప్రతిదీ కూడా ఒకే దగ్గర రాసుకోవడం వల్ల మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ చూడండి, కలెక్టివ్ నౌన్ సంబంధించింది ఏంటి, is a word that refers to a group, అంటే ఒక జాతికి మొత్తానికి ఇవ్వబడే పదాలు ఏమంటారు, కలెక్టివ్ నౌన్స్ అంటారు. సో వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఈ ఎగ్జాంపుల్స్ అనేవి మనకి ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఏ అయితే ఉన్నాయో అక్కడ ఎగ్జామ్లో ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆర్మీ అంటే ఏమిటి, ట్రూప్ అంటే ఏమిటి, బెటాలియన్ అంటే ఏమిటి, ఇలా ఇవన్నీ కూడా ఎక్కడ అడుగుతారు, టెట్లో కానీ డిఎస్సిలో కానీ టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. టెక్స్ట్ బుక్స్ అనేవి ఇవి అడగడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ రాసుకోవాలి. టాపిక్ వైజ్ రాసుకున్న తర్వాత ఏంటి, మళ్ళీ ప్రొనౌన్ మళ్ళీ ఎక్కడెక్కడ చూడండి, పర్సనల్ ప్రొనౌన్స్ గురించి ఇచ్చారు, తర్వాత ఇండెఫినెట్ ప్రొనౌన్, ఇలా ప్రతిదీ వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ కానీ బ్లాంక్స్ కానీ, తర్వాత వెర్బ్కి సంబంధించి ఇలా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో అన్నీ కూడా వెర్బ్, యాడ్ వెర్బ్, తర్వాత మోడల్ ఆక్సిలరీ వెర్బ్స్ ఉంటాయి కదా అవి, తర్వాత యాడ్జెక్టివ్స్, ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ గ్రామర్కి సంబంధించినవి. ఇవన్నీ కూడా టాపిక్ వైజ్ రాసుకోవడం వల్ల మీకు అది టాపిక్ వైజ్ చదవడం వల్ల ఏంటంటే ఒక టాపిక్ మొత్తం మీరు చదివితే దాని మీద మీకు ఒక అవగాహన వస్తుంది, ఇంత సింపుల్గా ఉందా అనిపిస్తుంది. అంతే తప్ప థర్డ్ క్లాస్ గ్రామర్ అంతా చదివేసి ఫోర్త్ క్లాస్ గ్రామర్ అంతా చదివేస్తే ఏది కూడా ఫుల్ ప్లెజ్డ్గా ఉండదు, ఏది కూడా మనం చదివామన్నా సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏది కూడా ఫుల్గా మనకు అర్థం కాదు. అలా కాకుండా థర్డ్ నుంచి 10th వరకు పేజ్ నెంబర్ల చాప్టర్లో ఒక పేపర్ మీద రాసేసుకొని అప్పుడు అవి పక్కన పెట్టుకున్నాను. అంటే ఆ పక్కన పెట్టుకొని ఫస్ట్ మీరు ఒక హెడ్డింగ్ పెట్టుకొని, నేను ఇప్పుడు చెప్పాను కదా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని పెట్టుకొని నౌను, ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏంటి నౌను, అప్పుడు నౌను ఎక్కడెక్కడ ఉంది, ఏ ఏ చాప్టర్లో ఉంది, ఏ ఏ క్లాసుల్లో ఉంది, ఏ ఏ పేజ్ నెంబర్లు అని ప్రతిదీ కూడా చూసుకొని ఒకే దగ్గర రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒకే దగ్గర రాసుకోవడం వల్ల యూజ్ ఏంటి, దాన్ని చదివేటప్పుడు దానికి సంబంధించిన మొత్తం ఎగ్జాంపుల్స్ సహా ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి మనం ఇంకా మళ్ళీ టెక్స్ట్ బుక్ చూడాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా ఈ నోట్స్లో చదివేసుకుంటే సరిపోతుంది. సో అలా సరిపోతుంది. టాపిక్ కూడా మనకు పూర్తిగా ఫుల్ ప్లెజ్డ్ కంప్లీట్ చేసినట్టు ఉంటుంది. అదీ కాక చాలామంది తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంగ్లీష్ మీడియం అయినా సరే ఇంగ్లీష్ గ్రామటికల్గా చాలా వరకు రాకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఈ పద్ధతి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే థర్డ్ నుంచి 10th వరకు మీరు చూసుకొని నెంబర్లన్నీ రాసుకొని ఒకే దగ్గర రాసుకోవడం వల్ల థర్డ్ క్లాస్లో ఎలా ఉంటుంది, థర్డ్ క్లాస్లో పిల్లల స్థాయిని బట్టి అక్కడ తయారు చేసే వాళ్ళు ఎలా ఇస్తారు ఎగ్జాంపుల్స్ కానీ వాటికి సంబంధించిన ఏవన్నా సరే వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి ఈజీగా చూస్తే అర్థమైపోయేలాగా వాళ్ళకి చెప్పేలాగా ఉంటాయి. సో అంత చిన్నపిల్లలకి అర్థమయ్యే స్టేజ్లో ఇస్తాడు కాబట్టి అవి మీరు కూడా చదువుతారు. అంటే తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటారు, ఇంగ్లీష్ అంటే టఫ్గా ఫీల్ అయ్యి స్టూడెంట్స్ ఉంటారు. సో మీరు ఆ థర్డ్ క్లాస్ లెవెల్ నుంచి 10th వరకు, ఎందుకంటే ఈజీ టు డిఫికల్ట్గా ఇస్తారు కదా, సో మీరు ఈజీ వే నుంచి నేర్చుకోవడం వల్ల తర్వాత తర్వాత డిఫికల్ట్ నేర్చుకున్నా సరే మీకు ముందు నుంచి కొంచెం బాగా అర్థమవుతుంది, మీ మైండ్ కూడా పర్లేదు ఇంగ్లీష్ అంత కష్టమేమీ కాదు అన్నట్టు హ్యాపీగా అనిపిస్తుంది. అంతే తప్ప మీరు టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టేసి గ్రామరే కదా బయటది నేర్చేసుకోవచ్చు, ఏదో ఒక మెటీరియల్ తీసుకొని చదివేసుకోవచ్చు అంటే వాళ్ళు ఎలా ఇస్తారంటే కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యి స్టూడెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఆ స్థాయిలో ఇస్తారు. అంత చిన్న స్థాయి నుంచి ఎంత ఈజీగా ఎంత ఉదాహరణలతోటి ఎంత ఎగ్జాంపుల్స్తోని వాళ్ళు ఇవ్వరు కదా. సో మీరు ఇంగ్లీష్ మీద భయం పోయి ఇంగ్లీష్లో ఒక మార్క్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే థర్డ్ నుంచి 10th వరకు కూడా గ్రామర్ ఫుల్ ప్లెడ్జ్డ్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. చెప్తున్నాను కదా, text book wise class wise prepare అవ్వి కన్నా టాపిక్ వైజ్ ప్రిపేర్ అయితే మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి టెన్సెస్, ఇక్కడ ప్రెజెంట్ టెన్స్ గురించి ఇచ్చారు చూడండి, హ్యాబిచువల్ యాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా క్లియర్గా టెక్స్ట్ బుక్లో కూడా ఇవి ఒకే దగ్గర రాసుకోవడం వల్ల మీకు యూజ్ ఏంటంటే మళ్ళీ ప్రత్యేకంగా గ్రామర్ నోట్స్ ఉన్నా లేకపోయినా టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేకపోయినా ఒకసారి రాసుకొని అవి పక్కన పెట్టేసి డైరెక్ట్గా నోట్స్లో చదివేస్తే సరిపోద్ది. ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్యాటర్న్ కానీ ఎగ్జాంపుల్స్ కానీ సార్లు అక్కడ చెప్పొచ్చు చెప్పకపోవచ్చు కోచింగ్ సెంటర్లో.
కానీ మీరు ఇలా రాసుకోవడం వల్ల ఏది కూడా మిస్ అవ్వకుండా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎలా అర్థమవుతుంది, ఎలా రాసుకుంటే మీకు అంటే అందంగా కనిపిస్తారు కదా. ఇప్పుడు నోట్స్ ఎంత బాగా రాసుకుంటే మనం చదవడానికి అంత ముందుకు వస్తాం. సో అది రాసింది కూడా చాలా క్లారిటీగా, ఎందుకంటే పదే పదే ఆ నోట్స్ చదవాలి కాబట్టి మీరు అది చాలా క్లారిటీగా రాసుకోవాలి. ప్రతిదీ కూడా పదే పదే చదివేటట్టుగా ఉండాలి తప్ప ఏదో పిచ్చి పిచ్చిగా రాసేసుకొని ఎందుకు అది చదివినప్పుడు మనకి ఇంట్రెస్ట్ చూపించదు. సో ఇలాంటివి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత చూడండి ఫాస్ట్ టెన్స్. ఫాస్ట్ టెన్స్ ఎక్కడెక్కడ ఉంది, సింపుల్ ఫాస్ట్, సింపుల్ ఫాస్ట్ సంబంధించిన నెగిటివ్, నెగిటివ్ ఎలా రాస్తారు. తర్వాత it's time, simple past verb అంటే ఇది లాస్ట్ టైం డిఎస్సిలో ఇచ్చారు ఈ బిట్. It's time అని వచ్చిన దగ్గర సింపుల్ ఫాస్ట్ టెన్స్ అనేది యూజ్ చేయాలి. చూడండి ఇవన్నీ కూడా మనకి మెటీరియల్ ఇవ్వకపోవచ్చు ప్రతిదీ కూడా. సో మనం టెక్స్ట్ బుక్ను ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని తర్వాత మెటీరియల్ జోలికి వెళ్ళాలి. ఆ మెటీరియల్ అన్నా ఎలా ఉండాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక మెటీరియల్ చూపిస్తాను చూడండి. చూడండి ఈ మెటీరియల్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఇక్కడ చూడండి ప్రతిదీ కూడా తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా ఇంగ్లీష్ కష్టంగా అనిపించకూడదని వీళ్ళు ఎలా తయారు చేశారంటే, ఇప్పుడు చెప్పాను కదా థర్డ్ నుంచి పిల్లలకి ఏ స్థాయిలో తక్కువ స్థాయిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈజీగా ఎగ్జాంపుల్స్ అయ్యి ఇస్తారని చెప్పాను కదా. ఈ మెటీరియల్ కూడా అలానే తయారు చేశారు. చూడండి ఇక్కడ ఇంగ్లీష్లో వస్తే ఇక్కడ తెలుగులో, అంటే మరి పక్కన ఇంకా వేరొకళ్ళు అడిగే అవకాశం లేకుండా వీళ్ళే అర్థం చేసుకుని వాళ్ళంతటా వాళ్ళే అర్థం చేసుకునే విధంగా ఈ మెటీరియల్ తయారు చేశారు. ప్రతిదీ కూడా తెలుగులో ఇచ్చారు. ఇక్కడ చూడండి సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రెడికేట్ అంటే ఏంటి అంటే ఒక వాక్యంలో కర్త మినహా మిగతా వాక్య భాగాన్ని ప్రెడికేట్ అంటారు. కర్త అంటే ఏంటి, సబ్జెక్టు. సబ్జెక్ట్ తప్ప మిగతా మొత్తం భాగాన్ని ఏమంటారంటే ప్రెడికేట్ అంటారు. ఈజీగా తెలుగులో అర్థం చేసుకుంటే డిక్లరేటివ్ సెంటెన్స్ అంటే ఏంటి, ఇంపారేటివ్ సెంటెన్స్ అంటే ఏంటి, ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటే ఏమిటి, ఎక్స్క్లామేటరీ సెంటెన్స్ ఏంటి, ఇలా ప్రతిదీ. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూడండి, నౌన్ అంటే ఏమిటి, ఇలా ప్రతిదీ కూడా తెలుగులో అర్థమయ్యేలాగా ఈజీగా ఎవరిని అడిగే అవకాశం లేకుండా మనంతట మనమే అర్థం చేసుకునే విధంగా ఈ సబ్జెక్టు తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా ఇచ్చారు ఇక్కడ చూడండి. Choose the sentence with two nouns in it అంటే ఏ సెంటెన్స్లో టూ నౌన్స్ ఉన్నాయి ఆ సెంటెన్స్ ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ ఆన్సర్ కూడా ఇచ్చి మిగతా ఆన్సర్ ఎందుకు కాదో కూడా వాళ్ళే ఇచ్చేశారు. ఇక్కడ చూడండి టూ నౌన్స్ అడిగారు కదా, ఇక్కడ డైరెక్టర్ పర్మిషన్ టూ నౌన్స్ ఉన్నాయి. మిగతా దాంట్లో ఏంటి ప్రొనౌన్ ఉంది, నౌన్ ఉంది. ఇక్కడ ఒక నౌనే ఉంది, ఇక్కడైతే అసలు నౌనే లేదు, ఇక్కడైతే ఒక నౌన్ ఉంది. ప్రతిదీ కూడా మిగతా ఆన్సర్ కూడా ఎందుకు కాదు అనేది కూడా వాళ్ళే ఇచ్చేశారు. సో ఈ విధంగా టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయిన తర్వాత మెటీరియల్ ఎలాంటి మెటీరియల్ ప్రిపేర్ అయితే మొత్తానికి ఇంకా సబ్జెక్ట్ మీద లేకపోతే ఆ టాపిక్ మీద పూర్తిగా అవగాహన వచ్చేస్తుంది. ఇప్పుడు నౌన్ ఉంది కదా, kinds of noun, proper noun అంటే ఏమిటి, ఇక్కడ చూడండి ప్రాపర్ నౌన్ గురించి ఇక్కడ ఇంగ్లీష్లో ఇచ్చారు, ఇంగ్లీష్ రాకపోతే తెలుగులో. అంటే మనిషి యొక్క, నది యొక్క, స్థలం యొక్క, ఒక దేశం యొక్క, పర్వత శిఖరం యొక్క ప్రత్యేకమైన పేర్లు, వాటిని ఏమంటారు, ప్రాపర్ నౌన్ అంటారు. చూడండి కామన్ నౌన్ అంటే గర్ల్, గర్ల్ యొక్క ఏం పేరు అయితే అది జాహ్నవి, ఇది ప్రాపర్ నౌన్. బాయ్ అంటే అబ్బాయి, అది కామన్ నౌన్, కామన్గా ఉండేది. రవి అంటే ప్రాపర్ నౌన్, అంటే స్పెసిఫిక్గా తనకు మాత్రమే ఉండి పేరు. సిటీ, సిటీస్ అంటే అన్నీ ఉంటాయి, వాటిలో కామన్గా విజయవాడ లేకపోతే రాజమండ్రి, వైజాగ్, ఇలాగ ప్రాపర్గా ఉండే పేర్లు ఏమైనా ప్రాపర్ నౌన్. అంటే కామన్ నౌన్కి ప్రాపర్ నౌన్కి డిఫరెంట్ కూడా వాళ్ళే చెప్పారు. ఇక్కడ చూడండి లాస్ట్ టైం ఇచ్చిన బిట్లు ఇవి చాలా ఈజీగా ఎలాంటి మెటీరియల్ అనేది తీసుకుంటే మీకు ఇంగ్లీష్ కష్టమా అంటే ఫస్ట్ మీరు కష్టంగా ఫీల్ అయినా ఇలాంటి దాంట్లో ఒకసారి చదవడం వల్ల మీకు ఈజీగా అనిపిస్తుంది. ఇదంతా అబ్స్ట్రాక్ట్ నౌన్ సంబంధించిన తర్వాత ఫ్లోరల్ ఫామ్స్, సింగులర్స్ ఉంటాయి కదా, తెలుగులో ఎలాగా ఏకవచనం బహువచనం ఉంటుందో ఇంగ్లీష్లో కూడా ఫ్లోరల్ సింగులర్ ఉంటుంది. మళ్ళీ దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. అంటే S, SH, CH, SS, X అంటే సింగులర్లో ఇవి చివరిని యాడ్ అయిన వాటికి ఫ్లోరల్లో ఏం యాడ్ అవుతుంది అంటే ఈఎస్ యాడ్ అవుతుంది. ఇప్పుడు గ్యాస్, గ్యాసెస్, బస్, బస్సెస్, చూడండి చివరిన S, SH, SH, S, SS, ఇలా ఈ రూల్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా సింగులర్ ఏరి ఫ్లోరల్ ఏరి లేకపోతే సింగులర్ వస్తుంది. ఇక్కడ చూడండి ఆల్ the mic, mic అనేది ఏంటి plural form. The choose the correct express in the fits the blank grammatically and meaningfully. ఇక్కడ మైక్ అనేది మీకు సింగులర్ ఏంటి ఫ్లోరల్ అని తెలిస్తేనే మైక్ అనేది ఫ్లోరల్ ఫామ్ అని తెలుస్తుంది. ఎందుకంటే మౌస్ అంటే ఎలక, మైక్ అంటే ఎలకలు అని అర్థం. సో ఇది ఫ్లోరల్ కాబట్టి ఇక్కడ ఏమవుతుంది ఫ్లోరల్ వెర్బ్ యూజ్ చేయాలి కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది ఆర్ డెడ్. అదే సింగులర్ అయితే is dead, అంటే అన్ని ఎలకలు చచ్చిపోయాయి అని అర్థం ఇక్కడ. సో ఇది సింగిల్ సబ్జెక్ట్ అయితే సింగులర్ వెర్బ్ వాడాలి, ఫ్లోరల్ సబ్జెక్ట్ అయితే ఫ్లోరల్ వెర్బ్ వాడాలి. ఇక్కడ ప్రతిదీ కూడా తెలుగులో, పైన ఇంగ్లీష్లో వచ్చి తెలుగులో. తర్వాత చూడండి masculine gender, feminine gender, common gender. Masculine అంటే మేలుకి సంబంధించినవి, ఫెమైన్ అంటే ఫీమేల్కి సంబంధించి, కామన్ జెండర్ అంటే స్త్రీ పురుషులు కలిపి ఉపయోగించేవి. కామన్గా ఉంటారు చెప్పాను కదా ఇందాక, గర్ల్, బాయ్, బర్డ్, క్యాట్, ఇలా ఇలా ఈజీగా ఇలాంటి మెటీరియల్ ఒకటి తీసుకొని ఫస్ట్ నేను చెప్పినట్టు నోట్స్ ప్రిపేర్ అవ్వాలి. ఇలా టెక్స్ట్ బుక్ మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ప్రిపేర్ అవ్వాలి. తర్వాత ఇలా మెటీరియల్ ప్రిపేర్ అవ్వాలి. తర్వాత ఏం చేయాలంటే చూడండి ఈ నోట్స్ మనం ఈజీగా మనకి అర్థమయ్యేలాగా ఎంత వీలైతే అంత చక్కగా రాసుకోవాలి. ఎందుకంటే ఎన్నిసార్లు చదివినా సరే అవి మనం చదవడానికి ఉపయోగపడాలి, అంతే తప్ప చిన్న చిన్న కోడి గెలికినట్టు ఎలాంటి రైటింగ్స్లో రాసుకోకుండా మనకు అర్థమయ్యేలాగా గుండ్రంగా, అంటే ప్రతిసారి చదివినప్పుడల్లా మనకు చదవాలి చదవాలి అనిపించాలి. ఇలా ప్రతిదీ ఒక 2 పెన్స్ యూజ్ చేసి అందులో ఆన్సర్కి ఒక పెన్ను, క్వశ్చన్కి ఒక పెన్ను, ఇలా ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్లో రాసుకోవాలి. రాసుకొని ఫస్ట్ మన పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే నోట్స్లోని నౌన్కి సంబంధించిన అన్నీ చదివేసి తర్వాత టెక్స్ట్ ఇది ఉంటుంది కదా మెటీరియల్లోని, ఇక్కడ కూడా నౌన్కి సంబంధించిన అన్నీ చదవాలి, నౌన్కి సంబంధించిన అన్ని తర్వాత చదవాలి, తర్వాత ప్రొనౌన్స్, తర్వాత ఎర్బ్, యాడ్జెక్టివ్, ఇలా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తం నోట్స్లో ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత మెటీరియల్లో ఇంకోసారి కంప్లీట్ చేసి తర్వాత ఏం చేయాలంటే వాటికి సంబంధించిన బిట్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే మీరు ఎంత చదివినా మీకు ఎంత వచ్చిందో తెలియాలంటే బిట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ సపోజ్ 50 బిట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ 50 బిట్స్లోని కనీసం మీరు 45 అన్నా పెట్టగలిగితే పర్లేదు, ఆ టాపిక్ మీద మీకు వచ్చినట్టు తెలుస్తుంది. అలా కాకుండా ఒక 30 బిట్సే పెట్టగలిగితే ఇంకా మీరు నేర్చుకోవాలి. సో మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి నోట్స్ మెటీరియల్ చూసుకుని ఎక్కడన్నా మిస్ అయితే మర్చిపోయింది మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. సో ఈ విధంగా ఫస్ట్ నోట్స్ అంటే ఏంటి, అకాడమీ టెక్స్ట్ బుక్కి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేసుకొని తర్వాత మెటీరియల్లో ఆ టాపిక్ చదివి తర్వాత ఆ టాపిక్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చేస్తే మీకు ఎంత కష్టమైన సబ్జెక్ట్ అయినా సరే, ఇంగ్లీష్ మీరు ఎంత కష్టంగా ఫీల్ అయినా సరే ఈజీగా మీరు అందులో స్కోర్ చేయగలరు. టెట్లో కూడా మీరు ఒక 20+ స్కోర్ చేయగలరు. 24కి మీరు ఈ విధంగా ఫాలో అయ్యి ప్రిపేర్ అయితే మాత్రం 20+ స్కోర్ చేయగలరు. తర్వాత మెథడాలజీ అనేది కూడా ఇలా ఇంగ్లీష్లో తెలుగులో మనకు అర్థమయ్యే విధంగా ఇచ్చి, లాస్ట్ టైం బిట్స్ చూడండి ఏ విధంగా ఇచ్చారో, ఇలా బిట్స్ ఓల్డ్ బిట్స్ చూసి ఆహా ఇలా ఇస్తున్నాడా బిట్స్ అని మనకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ప్రతిదీ కూడా తెలుగు ఇంగ్లీష్లో, ఎందుకంటే మనం వేరే ఒకళ్ళు అడగవసరం లేదు, దీని అర్థం ఏంటని మనం ఇంకొకళ్ళు అడగవసరం లేదు. ఇలా ప్రతిదీ ఈజీగా ఉండే మెథడాలజీకి సంబంధించింది తీసుకొని మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా టెట్లో 20+ స్కోర్ సాధించగలరు. డిఎస్సిలో కూడా 9 మార్క్స్ కాబట్టి ఒక్కొక్కటి హాఫ్ మార్క్ కాబట్టి 15 పైనే, మొత్తం 18 బిట్స్ వస్తాయి కదా, 15 బయటనే స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో డిఎస్సిలో జాబ్ నిర్ణయించే కీలక సబ్జెక్టులు ఏంటంటే ఇంగ్లీషు, మ్యాథ్స్. సో ఇంగ్లీష్ అనేది తెలుగు మీడియం నుంచి వచ్చిన స్టూడెంట్స్ అయితే నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే మీకు ఈజీగా ఉంటుంది, త్వరగా నేర్చుకోగలరు, మీకు దాని మీద భయం కూడా పోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.